మెదక్ జిల్లా నిజాంపేట మండలంలోని బుధవారం దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ డెబ్బై ఐదవ జన్మదిన సందర్భంగా మండల అధ్యక్షుడు చంద్రశేఖర్ ఆధ్వర్యంలో శ్రీ సాయి నర్సింగ్ హోమ్ హాస్పిటల్లో రోగులకు పండ్లు పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశ ప్రధాని నరేంద్ర మోడీ భారతదేశానికి చేస్తున్న సేవలు గొప్పవని, నరేంద్ర మోడీ బీజేపీ కార్యకర్తల ఆయుష్షు పోసుకొని వందేళ్లు జీవించాలని, దేశానికి మరెన్నో సేవలు చేయాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు తీగల శ్రీనివాస్ గౌడ్, సిద్ధరామరెడ్డి, ఆకుల రమేష్, నరేష్, మాంకాళి, సందీప్ గౌడ్, అంజయ్య, జైలు సింగ్, జాల పోచయ్య, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
కాల్ డబ్బు రొట్టెలేనా?
భారత ప్రధాని భరతమాత ముద్దుబిడ్డ గౌరవ నరేంద్ర మోడీ గారి డెబ్బైవ జన్మదినోత్సవం సందర్భంగా మా నిజాంపేట మండల కేంద్రంలో రోగులకు పండ్లు పంపిణీ చేయడం జరిగింది. మోడీ గారు మన దేశానికి ఎన్నో సేవలు చేస్తూ మన దేశానికి ప్రతి నిమిషం కాపాడుతూ మన దేశాన్ని కూడా వాళ్ళు ఇంకా ఈ డెబ్బై ఐదేళ్లతో పాటు ఇంకా వంద సంవత్సరాలు ఆయు ఆరోగ్యాలతో ఉండి దేశానికి సేవ చేయాలని, అలాగే భారతీయ జనతా పార్టీ ప్రతి ఒక్క కార్యకర్త ఆయుస్సు మన మోడీ గారికి పోయాలని ఆ దేవుని కోరుకుందాం. అలాగే మన దేశానికి ఇంకా మున్ముందు టూ థౌజండ్ ఫార్టీ వరకు మన వికసిత్ భారత్ దిశగా మన మోడీ గారు ప్రయాణం చేస్తున్నారు. దాన్ని ఇంకా ముందు నెరవేర్చే విధంగా మోడీ గారికి బలం చేకూరాలని చెప్పేసి మేము భారతీయ జనతా పార్టీ తరఫున నిజాంపేట మండలం మండలం నుండి ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాము. జై బీజేపీ, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.